నమస్తే అండి, నేను rajak. కూటమి మేనిఫెస్టో రిలీజ్ అయింది. దీని తర్వాత వైసీపీ పార్టీ కంట్లలో నుంచి రక్తపు ఏర్లు కాలుతున్నటువంటి పరిస్థితి, రక్తపు కన్నీరే అది పరిస్థితి. ఎందుకంటే chandrababu నాయుడు ఇచ్చినటువంటి హామీలకి, chandrababu నాయుడు ఇచ్చిన మేనిఫెస్టోకి, కూటమి ఇచ్చినటువంటి మేనిఫెస్టోకి, జనసేన టీడీపీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోకి, జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి మేనిఫెస్టోకి అసలు ఎక్కడ కూడా పొంతం లేదనమాట. ప్రజలకు వరాల జల్లు కురిపించాడు ఇటు కూటమి అధ్యక్షులు pawan kalyan గారు, chandrababu గారు. సో ముఖ్యంగా నేను ఒక 25 పాయింట్లు చెప్తా, సో డిసైడ్ చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు, chandrababu నాయుడు కూటమి ఏం చెప్తోంది, ఎలా సాధ్యాలు చేస్తారో కూడా చెప్తున్నారు వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో ఒక్క చోట కూడా ఎన్ని కంపెనీలు తీసుకొచ్చాడు ఎవరికి లెక్కపత్రం లేదు, అభివృద్ధి కనిపించదు, రోడ్లు వేయలు. కానీ chandrababu అంటే అడ్మినిస్ట్రేషన్ అని ఒక పేరు ఉంది. సో అతను ఏం చేస్తాడు, ఎలా చేయబోతున్నాడు, టీడీపీ జనసేన కూటమి ఏ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా ప్రజలకి అండగా ఉండబోతున్నారో క్లియర్గా చెప్పారు. సో ముందుగా మనం చూసుకుంటే కూటమి మేనిఫెస్టో గురించి మనం మాట్లాడుకుంటే, నెంబర్ 1 మెగా డిఎస్సిపై తొలి సంతకం, దీన్ని గాలి వదిలేశాడు జగన్మోహన్ రెడ్డి. నెంబర్ 2 వృద్ధాప్య పెన్షన్ని 4000 వరకు చేస్తారు. అదే వైసీపీ పార్టీ అయితే కనుక 2028లో ఒక 250 రూపాయలు పెంచిద్దట, అంటే అప్పటికి 3250. 2029లో ఇంకొక 500 పెంచేసి 250 పెంచేసి 3500 ఇస్తాము, అది కూడా లాస్ట్ చివరి సంవత్సరాల్లో. కానీ టీడీపీ ఏం చెప్తుంది, జనసేన టీడీపీ కూటమి ఏం చెప్తుంది, రేపు నెక్స్ట్ మంత్ నుంచి, గెలిచిన నెక్స్ట్ మంత్ నుంచే నెలకి 4000 చొప్పున మీకు నేను మీ అకౌంట్లో పడేలా చేస్తామని చెప్పేసి జనసేన టీడీపీ కూటమి చెప్తుంది. అదేవిధంగా దివ్యాంగుల పెన్షన్ వచ్చేసి 6000 రూపాయల వరకు పెంచుతామని చెప్తున్నారు. నెంబర్ 3. నెంబర్ 4, 18 ఏళ్ళు నిండినటువంటి ప్రతి మహిళకు అకౌంట్లో నెలకు 1500 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పేసి టీడీపీ జనసేన కూటమి చెప్తోంది. నెంబర్ 5, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచితం. నెంబర్ 6, యువతకు 20 లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మాది అని చెప్పేసి జనసేన టీడీపీ కూటమి చెప్తుంది, మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. నెంబర్ 7, 3000 రూపాయలు నిరుద్యోగ భృతి. ఇప్పుడు మీరు డిగ్రీ చదివినా బీటెక్ చదివినా జాబ్ లేకుండా ఉంటే కనుక మీరు అప్లై చేసుకుంటే కనుక ప్రతి నెల 3000 రూపాయలు మీ చేతుల్లో ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది, జనసేన పార్టీ టీడీపీ కూటమి ముందుకు వచ్చి మేనిఫెస్టోలో పెట్టింది. నెంబర్ 8, తల్లి వందనం, ఏడాదికి ఒక్క బిడ్డకి 15,000 రూపాయలు, అలా ఇద్దరు బిడ్డలకి 30,000 రూపాయల వరకు ఇస్తామని చెప్పేసి జనసేన పార్టీ టీడీపీ కూటమి చెప్తోంది. నెంబర్ 9, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. నెంబర్ 10, ప్రతి రైతుకి ఏడాదికి 20,000 రూపాయలు పెట్టుబడికి ఇస్తాం. నెంబర్ 11, వాలంటీర్లకు గౌరవ వేతనాన్ని పెంచుతూ 10,000 రూపాయలు చేస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డి కేవలం 5,000 ఇస్తున్నాడు, టీడీపీ జనసేన అధికారంలోకి వస్తే 10,000 చేస్తామని చెప్తున్నారు. నెంబర్ 12, ఉచితంగా ఇసుకను పంపిణీ చేస్తాం, మధ్యలో కబ్జా కోర్లు దళారులు ఎవరు ఉండరు. నెంబర్ 13, అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తాం, ప్రతి పేదవాడు కూడా 3 పూట్ల అన్నం తినే విధంగా చేస్తామని చెప్పేసి అదో హామీ ఇచ్చారు. నెంబర్ 14, భూ హక్కు చట్టం రద్దు చేస్తారు. ఏదైతే ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఉందో ఇదంతా రాద్ధాంతం జరుగుతుందో మనం చూస్తాం, పీక్ అవతలేస్తామని చెప్తున్నారు. నెంబర్ 15, ప్రతి ఇంటికి ఉచిత ట్యాప్ కనెక్షన్, ప్రతి ఇంటికి ఉచిత ట్యాప్ కనెక్షన్. నెంబర్ 16, బీసీ రక్షణ చట్టం తీసుకొస్తామంటున్నారు. ఇప్పుడు మనకి తెలిసిందే ఎస్సీ ఎస్టీ రక్షణ చట్టాలు ఉన్నాయి, బీసీ రక్షణ చట్టం కూడా చేస్తామంటున్నారు. నెంబర్ 17, పూర్ టు రిచ్ పథకం, అంటే పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆర్థికంగా బలపరిచేందుకు పూర్ టు రిచ్ పథకాన్ని అయితే తీసుకొస్తామని చెప్పేసి కూటమి చెప్తోంది. నెంబర్ 18, చేనేతకు 200 యూనిట్లు కరెంటు ఫ్రీగా ఇస్తాం. అదేవిధంగా మరమగ్గాలు ఉంటే కనుక 500 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ అని చెప్పేసి మన మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. 19 కరెంటు ఛార్జీలు ఇంకా పెంచాం అని చెప్పేసి తెగేసి చెప్పింది కూటమి. 20 బీసీలకు 50 ఏళ్ళకి పెన్షన్ అది చెప్తుంది. బీసీలకు 50 సంవత్సరాలు వస్తే చాలు పెన్షన్ ఇస్తామని చెప్తుంది. 21 నెంబర్ 21 పేదలకు 2 సెంట్ల ఇళ్ల స్థలం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సెంటో సెంటున్నర ఇస్తున్నాడు కదా, కానీ మేము 2 సెంట్లు ఇస్తామని చెప్పేసి టీడీపీ జనసేన కూటమి చెప్తుంది. నెంబర్ 22 పేదలకు నాణ్యమైన ఇంటి నిర్మాణం. 23 పెళ్లి కానుకగా 1,00,000 రూపాయలు అందిస్తాం. ముఖ్యంగా ఏంటంటే ఇది ముస్లిం మహిళలకి దుల్హాన్ పథకం ద్వారా ఇంతకుముందు 50,000 ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా పెళ్లి చేసుకుంటే 1,00,000 రూపాయలు ఇస్తాం పేదలకి అని చెప్పేసి చెప్తోంది. నెంబర్ 24 విదేశీ విద్యా పథకం. ఎవరైతే మన దేశంలో నుంచి పక్క దేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకుంటారో వాళ్ళకి విదేశీ విద్యా పథకాన్ని తప్పనిసరిగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము అందిస్తామని చెప్పేసి టీడీపీ జనసేన కూటమి చెప్తుంది. ఇక 25 పండుగలకి కానుకలు. మనందరికీ తెలుసు chandrababu అంటే ఏదైనా పండుగ వచ్చిందంటే సంక్రాంతి వచ్చినా, క్రిస్మస్ వచ్చినా, రంజాన్ వచ్చినా అందరికీ కానుకలు ఇస్తారు. అంటే వాటి వల్ల కడుపులు నిండిపోతాయా లేదంటే ఏదవుతుంది అనేది పక్కన పెడితే కొంతమేర అంటే పేదోళ్ళు ఉంటారు, నిరుపేదలు ఉంటారు కొంతమంది. అంటే 3 పూట్ల అన్నం తినలేని పేదలు కూడా ఉంటారు. సరే, కొంచెం మిడిల్ క్లాస్లో హయ్యర్ మిడిల్ క్లాస్ గురించి పక్కన పెడితే మరీ లోవర్ మిడిల్ క్లాస్ కంటే బిలో ఉంటారన్నమాట, పవర్టీ లైన్కి చాలా కింద. సో వాళ్ళైనా పండగ చేసుకోవడానికి అవకాశం ఉన్నట్లుగా మనకు ఒకరోజు పండగ రోజైనా ఏదో చిన్న గిఫ్ట్ రూపంలో ఇస్తాడు. సో అలాగా రంజాన్ తోఫా అని చెప్పేసి క్రిస్మస్కి సంక్రాంతికి కూడా మన chandrababu జనసేన పార్టీ pawan kalyan గారి కూటమి ఇవ్వబోతుంది. సో ఈ విధంగా 25 మెయిన్ పాయింట్స్ అనమాట. కూటమి మేనిఫెస్టో 25 అంటే అర్థమైపోయింది కదా. బస్సు ఫ్రీ, మన 3 సిలిండర్లు ఫ్రీ, 18 ఏళ్ళు నిండిన మహిళలకి ఆడవాళ్ళకి 1500 ఇస్తారు. అదేవిధంగా నిరుద్యోగ భృతి కింద 3000 రూపాయలు ఇస్తారు. సో ఈ విధంగా ఇన్ని పథకాలు ఇవ్వబోతున్నారు. కాబట్టి తప్పనిసరిగా కూటమిని గెలిపించాలని చెప్పేసి జనసేన టీడీపీ కోరుతోంది.